కృతే యధ్యాయతో విష్ణుః త్రేతాయాం యజతో ముఖైః ద్వాపరే పరిచర్యాయాం కలౌ తద్ధరి కీర్తనాతు. ఈ కలియుగంలో కృతే యధ్యాయతో విష్ణుః, విష్ణు ఎవరైతే శ్రీహరిని విష్ణువును ఎవరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళందరూ కూడా ముక్తాత్ములైపోయినారు. కృతే యధ్యాయతో విష్ణు, విష్ణువును కృతయుగమునందు ప్రార్థించిన వాళ్ళు ఆ పరమేశ్వరుని పూజించిన వాళ్ళందరూ తరించినారు. కావున కృతే యధ్యాయతో విష్ణు త్రేతాయై త్రేతాయాం యజతో ముఖైః ద్వాపరే పరిచర్యాయాం కలౌ తద్ధరి కీర్తనాతు. ఈ కృతయుగమునందు ఆ శ్రీహరిని ఆ పరమేశ్వరుని నిశ్చల నిష్ఠతో పరమేశ్వరుని ప్రార్థించినందువల్ల ముక్తాత్ములైపోయినారు కృతయుగమునందు. త్రేతాయుగమునందు సదా పరమేశ్వరుణ్ణి త్రేతాయాం యజతో ముఖై త్రేతాయుగమునందు యజ్ఞయాగాదులు చేసినందువల్ల ముక్తాత్ములైపోయినారు. ఆ పరమేశ్వరుని ప్రార్థన చేస్తూ యజ్ఞయాగాదులు చేసినందువల్ల ముక్తాత్ములైపోయినారు. కృతయుగంలో ఎప్పుడు ఆ ధ్యానం చేసినందువల్ల ముక్తాత్ములైపోయినారు. త్రేతాయుగమునందు యజ్ఞయాగాదులు చేస్తూ ఆ పరమేశ్వరుని స్మరించినందువల్ల ముక్తాత్ములైపోయినారు. ద్వాపరే పరిచర్యాయాం, ద్వాపరయుగమునందు ఇప్పుడు ద్రౌపదీమాత, పంచపాండవులు, మున్నగు పరమభక్తాగ్రేశ్వరులు ఎంతోమంది ఆ శ్రీకృష్ణ పరమాత్మను పూజిస్తూ అర్చిస్తూ నామ సంకీర్తన చేసినందువల్ల ముక్తాత్ములైపోయినారు. అనగా పరమేశ్వరుని శ్రీహరిన శివుణ్ణి అర్చనాదుల వల్ల, పూజాదుల వల్ల, పూజించినందువల్ల, సేవ చేసినందువల్ల ద్వాపర యుగంలో ముక్తాత్ములైపోయినారు. ఆ యుగ ధర్మాన్ని బట్టి కలియుగంలో కలవు తద్ధరి కీర్తనాత్, ఈ కలియుగంలో ఒక నామ సంకీర్తన మాత్రం వల్లనే ఎక్కడుండినా సరే, ఇంట్లో ఉండినా, మీరు పొలంలో ఉన్నా, నగరంలో ఉన్నా, దారులు నడుస్తూ ఉన్నా, సర్వావస్థల ఇందు తైలధార వలె సదా శ్రీహరి నామ సంకీర్తన, శివనామ సంకీర్తన ఎవరు చేస్తారో ఈ అట్టి పుణ్యపురుషులకు కలిదోషము అంటదు. వాళ్ళందరూ ముక్తాత్ములు అయిపోతారు, తరించగలుగుతారు. కలవు తద్ధరి కీర్తనాత్, ఈ కలియుగంలో ఆ పరమేశ్వరుని ఆ శ్రీహరి నామ సంకీర్తన తప్ప వేరే మార్గము లేదు. ఈ ఉగాది ఒక్క రోజున శ్రీహరిని ప్రార్థన చేస్తే కలిదోషము అంటదు. అనగా కలిపురుషుడు వాళ్ళ చెంతకు రాడు, వాళ్ళు ముక్తాత్ములవుతారు, సమస్త అరిష్టములు తొలగిపోతాయి, ఆరోగ్యము సిద్ధిస్తుంది, సమస్త శుభములు పొందుతారు. అందుకోసమే శ్రీహరిని ప్రార్థిస్తే చాలు ఈ ఉగాది రోజున వాళ్ళు ముక్తాత్ములవుతారని బ్రహ్మదేవుడు వరమిచ్చినాడు. కావున ఈ ఒక్కరోజు స్మరిస్తేనే అంత పుణ్యం ఉన్నది కదా. మీరు 24 గంటలు లేచింది మొదలుకొని పరుండ వరకు పరమాత్మ చింతన చేస్తూ ఆ శ్రీహరి నామ సంకీర్తన చేస్తే అట్టి పరమ భక్తుల యొక్క నీడను కూడా కలిపురుషుడు తొక్కడు, తాకలేడు. అట్టి పుణ్యము ప్రాప్తిస్తుంది మీకు. అందుకోసమే కలవు తద్ధరి కీర్తనాతు. ఈ కలియుగంలో హరినామ సంకీర్తన తప్ప వేరే మార్గం లేదు ముక్తి పొందటానికి. కలియుగంలో నామ సంకీర్తనే శరణ్, కలియుగంలో నామ సంకీర్తనమే తరుణోపాయము.